జై శ్రీరామ్, శ్రీమతి నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులందరికీ నమస్సుమాంజలు. ఆంధ్రప్రదేశ్లో సినిమా హాల్స్ జూన్ 1 నుంచి బంద్ అన్న వార్త వచ్చిన దగ్గర నుండి రకరకాల ప్రకంపనలు జరిగాయి. ఆఖరికి చర్చల తర్వాత బంద్ లేదని చెప్పడం జరిగింది. ఈలోపు సాయంత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం నుండి దీని మీద పూర్తి లెటర్ వచ్చింది. ఏదన్నా ఒక ఎన్నికలు జరిగే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక వివిధ పరిశ్రమలు, సినీ పరిశ్రమే కదా, ఏ రంగ పరిశ్రమల ప్రతినిధులు అయినా సరే వెళ్ళి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని కలిసి తమ కావాల్సిన సదుపాయాలు, ప్రభుత్వం నుండి కావాల్సిన సహకారం, వీటి గురించి మాట్లాడి రివాజు అయితే ఒకటి ముందు నుండి ఈరోజు కొత్తగా కాదు. కానీ ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం అయి ప్రభుత్వం ఏర్పడిన వ్యక్తిగతంగా సినిమా టికెట్లు పెరిగినప్పుడు, రిలీజ్ అప్పుడల్లా వెళ్ళి నిర్మాతలు వెళ్ళి టికెట్ రేట్లకి అప్లై చేయడమే కానీ ప్రభుత్వాన్ని కలిసి అసలు పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, సమస్యలు ఏమంటే అనేక ఉన్నాయి, అది చర్చించి సాంప్రదాయం రాలేదు. ఇందులో ఏంటంటే అందరూ కూడా అధికార పార్టీని సపోర్ట్ చేయాల్సిన అవసరం, ఎవరికి నచ్చిన రాజకీయ పార్టీని వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇందులో ఎవరి బలవంతం ఉండదు, ఉన్న పని అవ్వదు, తప్పేం లేదు. కానీ సరిగ్గా గత ప్రభుత్వంలో చూసాం, 10 రూపాయలు కూడా సినిమా టికెట్లు అమ్మించారు. ఎంత ఎంఆర్ఓ స్థాయి అధికారులని సినిమా హాల్ దగ్గర నిలబెట్టి బుకింగ్లు దగ్గర చేశారు, ఎన్ని వేధింపులు గురి చేశారు. దానివల్ల బలైపోయింది ఒక భీమ్లా నాయక్ ఒకటే కాదు, అలవైకుంఠపురంలో సూపర్ హిట్ అయినా తెలుగులో ఆంధ్ర ప్రాంతంలోని పూర్తి కలెక్షన్ రాబట్టలేకపోయింది. గ్రహించుకోవాలి, ఇక్కడ దెబ్బ అంటూ తగిలితే అందరికీ ఒకలాగే తగులుతుంది, కానీ నీకో రకం దెబ్బ నాకో రకం దెబ్బ ఉండదు. 25% ఆంధ్రప్రదేశ్లో షూటింగ్ చేయాలని నిబంధన ఉందని ఈ సినిమాకి ఇవ్వలేదు, హరిహర వీరమల్లుకి, ఇది భీమ్లా నాయక్కి. మరి రాధేశ్యామ్ షూటింగ్ ఎక్కడ జరిగింది ఆంధ్రాలోని, దానికి ఇచ్చారు. కాబట్టి ఏది ఏమైనా ప్రభుత్వం ఓ పాలసీ డిసైడ్ చేయాలా, పాలసీలో మీకు కావాల్సినవి సంస్థ ప్రతినిధులు వెళ్ళి మాకు ఇది కావాలి, ఇది కావాలి, ఈ రకం అందరికీ ఒకే రకం, అంతేగాని పలుకుబడి ఉన్న వాళ్ళకి ఒకలాగా, లేని వాళ్ళకి ఒకలా. ఇంకా థియేటర్స్ లేదు. నిన్న పవన్ కళ్యాణ్ గారి కార్యాలయం రిలీజ్ చేసిన దాంట్లో సహేతుకంగా ఉంది. ఎన్ని లీజ్ తీసుకున్నారు, ఎన్ని సింగిల్ స్క్రీన్స్ ఉన్నాయి, ఎన్ని మల్టీప్లెక్స్ ఉన్నాయి, వాటి నుండి కరెక్ట్గా లీజు ప్రకారం థియేటర్లకి డబ్బులు అందుతున్నాయా, ప్రభుత్వానికి పన్నులు అందుతున్నాయా, సింగిల్ స్క్రీన్లు అని చెప్పి 2-3 స్క్రీన్లు ఉన్న థియేటర్లు ఎన్ని ఉన్నాయి, వాటి నుండి ప్రభుత్వానికి వస్తుందా? ఇక్కడ పూర్తి పారదర్శకంగా జరగాలి. ఇది జరిగి పరిశ్రమ నిలదొక్కుకోవాలి. పరిశ్రమ అంటే ఏ కొద్ది మందో కాదు, హీరోలో, నిర్మాతలో, డైరెక్టర్లో కాదు, 24 క్రాఫ్ట్లకు సంబంధించిన వాళ్ళు. నిర్మాత అనే వ్యక్తి గౌరవింపబడాలి. పరిశ్రమ అన్నం పెట్టేవాడు నిర్మాత అందరికీ. ఆ నిర్మాతకి గౌరవం పోయి ఓ హీరోయో డైరెక్టరో తలెగరేసుకునే పరిస్థితి వచ్చింది. నిర్మాత కేవలం డబ్బులు సప్లై చేసే వ్యక్తిగా మారినాడు ఆ పరిశ్రమకి మనుగడ ఉండదు. ఇప్పటికీ తెలుగు సినీ పరిశ్రమ కూడా ధరల నియంత్రణ అయితే చేసుకోవాలి. మొదటి 3 రోజులు ఒక మోస్తరుగా పెంచుకోవచ్చు, కానీ ఇప్పుడు సినిమాకి ఆల్టర్నేటివ్ వచ్చింది. గతంలో టీవీ, ఇప్పుడు ఓటీటీ. పట్టణాల్లో, సిటీస్లో థియేటర్లో ఆక్యుపెన్సీ తగ్గిపోయింది. ఫ్యామిలీ ఆడియన్స్ రావట్లేదు. మీ క్యాంటీన్ రేట్లు అవి చూసి నిన్న అదే మాట చెప్పాను. కాబట్టి ఉన్న జనాలు నిలబెట్టుకోవాలన్నా మొదటి 3 రోజులు రేట్లు పెంచుకుంటే చాలు. ఆ తర్వాత వదిలేస్తే మామూలు జనం వస్తారు. అందరూ వ్యాపారవేత్తలు, కామర్స్ తెలిసిన వాళ్ళే. 10 మంది 150 టికెట్ కొంటే 1500 వస్తుంది. 50 మంది 100 రూపాయలు కొంటే 5000 వస్తుంది. ఈ మినిమం లాజిక్ ఎందుకు మిస్ అయిపోతారో నిర్మాతలు అర్థం అవుతుంది. 10 రోజులు ఆడిని, 15 రోజులు ఆడిని పర్మిషన్ ఉన్న వాళ్ళు ఆ టికెట్ అంటే నష్టపోయేది పరిశ్రమ. కాబట్టి పరిశ్రమలో ఏమేమి ఉన్నాయో, పరిశ్రమకు కావాల్సినవి ఏంటో సినీ ప్రతినిధులందరూ కూర్చుని మాట్లాడుకొని ప్రభుత్వం సమావేశమై ప్రభుత్వానికి నష్టం కాకుండా, పరిశ్రమకు నష్టం కాకుండా 24 క్రాఫ్ట్లు అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లి ఆంధ్రప్రదేశ్ పురోగతిలో సినీ పరిశ్రమ భాగస్వామి అవ్వాలని కోరుకుంటూ, మన తెలుగు తమిళమే, తెలుగు తెలంగాణ, ఆంధ్ర తెలంగాణే కాదు, మన సినిమాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి అలాగే మిగిలిన సినిమాలు కూడా సీజన్ టైంలో మన దగ్గర థియేటర్లు అలాట్ చేయాల్సి వస్తుంది. ఆ విషయాల్లో అందరితో సమన్వయం చేసుకుని పరిశ్రమ ప్రభుత్వ సహకారంతో పరిశ్రమ వృద్ధి చెంది భవిష్యత్ తరాలకి మరింత చేదోడు వాదోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వందేమాతరం, జై హింద్.